Mass TV news కి స్వాగతం. కదిరి తెదేపా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ గారి తరపున ఎన్నికల ప్రచారంలో ఎన్పి కుంట తెదేపా జనసేన బీజేపీ కూటమి నాయకులు ఇంటింటి ఎన్నికల ప్రచారం జోరుగా చేశారు.
ఈ సందర్భంగా నంబుల పూలకుంట తెదేపా జనసేన బీజేపీ కూటమి నాయకులు బుధవారం ఎన్పి కుంట గ్రామ పంచాయతీలో పెద్ద బజార్, చాకలి వీధి, సరస్వతి నగర్, పెడపల్లి రోడ్డు, బ్యాంకు వీధి, హరిజనవాడ ఇంటింటికి వెళ్లి తెదేపా పార్టీ ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు ఓటర్లకు అవగాహన కల్పించారు. ఎన్నికల ప్రచారంలో సూపర్ 6 పథకాలు ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఓటర్లు గమనించి మంచి చేసే వారిని గుర్తించి తెదేపా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్కు అమూల్యమైన ఓటు వేసి గెలిపించుకోవాలని, రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకి వేసి గెలిపించాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో తెదేపా నాయకులు పాలగిరి బాషా, కేపీ అంజనప్ప నాయుడు, గ్యాస్ గంగిరెడ్డి, గంగా శేఖర్, సుధాకర్ రెడ్డి, వంకమద్ది రవి, దండోరా రెడ్డప్ప, రాహుల్, మౌలా సాబ్, నరసింహారెడ్డి, ఆదినారాయణ వీరితో పాటు పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏడు కనపడాల ఫోటోల్లో.
కందికుంట నాయకత్వం, కందికుంట నాయకత్వం, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, కందికుంట నాయకత్వం, కందికుంట నాయకత్వం, జై జనసేన, జై టీడీపీ, జై జనసేన.
నీళ్ళు మామకు ఓ ఎర్రగడ్డ బాబా మర్చిపోద్దు, చంద్రబాబు నాయుడు వస్తేనే 7,000 వచ్చేది, మళ్ళీ 4,000 వస్తుంది, మళ్ళీ 4,000 వస్తుంది. మర్చిపోద్దు. సైకిల్ గుర్తు ఓటేయాల. ఆ రెండు బాక్సులు ఉంటాయి, రెండు దాని సైకిల్ మీదే వస్తాను నువ్వు, సైకిల్ మీద వస్తావు, సైకిల్ మీద. 7,000 ఇస్తారా ఫస్ట్ నెల? ప్రభుత్వం వస్తానే నీకు కూడా పింఛన్ వస్తుందమ్మా, 1500, 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం.
3 గ్యాస్ ఫ్రీ సంవత్సరానికి, ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ, 4,000
ఇక్కడ రండి, నాయకులు రండి, నాయకులు నిలబడండి, నాయకులు రండి, నిలబడండి, నిలబడండి. ఆ పక్కకు, ఈ పక్కకి రాలి రవి, ఈ పక్కకి రాలి, తలకాయ ఈ పక్కకి వచ్చేయాలి, రాండి, మీరు రాండి ఇక్కడ దగ్గరికి. ఈ పక్కకి రాదు ఇవి, కెమెరాకి అడ్డము, ఈ పక్కకి రావాలా.
లేదు, ఏడు కాదు, వాళ్ళు చూస్తాను.